క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
మీతో కూడనున్న యెహోవా దయచే రక్షణను మీరు చూచెదరు. రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయం 17వ వచనం. ఈ వాగ్దానం యెహోషాపాతుకు గొప్ప ఆదరణ కలుగజేసింది. ఎందుకంటే గొప్ప సైన్యం అతని మీదకు దండెత్తి వచ్చారు. ఈ వాక్యం నాకు కూడా గొప్ప ఆదరణ కలుగజేస్తుంది. నేనిప్పుడు గొప్ప అవసరతలో ఉన్నాను. దానికి తోడు నాకు శక్తిగాని జ్ఞానం కాని లేవు. ప్రభువు నాతో ఉంటే నన్నెవరూ విడిచిపోయినా నాకనవసరం. ప్రభువుతోడు నాకుంటే ఈ జీవిత సంగ్రామంలో నేనే విజయం సాధిస్తాను. నాకు కలిగే శ్రమలు, శోధనలు ఎంత గొప్పవైతే నాకు కలిగే విజయాలు కూడా అంత మహిమకరంగా ఉంటాయి. అయితే ప్రభువు నాతో ఉన్నాడని నేను నిశ్చయం చేసుకునేదెలా? నేను ఆయనతో ఉంటే ఆయన నాతో తప్పనిసరిగా ఉంటాడు. ఆయన విశ్వాస్యతలో నేను నమ్మకం ఉంచితే, ఆయన మాటలను నేను నమ్మగలిగితే, ఆయన ఆజ్ఞలను నేను విధేయతతో పాటించగలిగితే ఆయన నాతో నిశ్చయంగా ఉంటాడు. నేను సాతాను వైపున ఉంటే దేవుడు నాకు వ్యతిరేకంగా అయిపోతాడు. ఇక దానిలో మార్పు ఏమీ ఉండదు. అయితే నేను దేవుని ఘనపరిచేటట్లు జీవించగలిగితే ఆయన నన్ను ఘనపరుస్తాడని నాకు తెలుసు. యేసే నా ఏకైక రక్షకుడని నేను నిశ్చయంగా చెప్పగలిగినప్పుడు దేవుడు నాతో ఉన్నాడని నిశ్చయంగా తెలుస్తుంది. నేను నా ఆత్మను దేవుని అద్వితీయ కుమారుడైన యేసు చేతుల్లో ఉంచితే తన కుమారునికి అపఖ్యాతి కలుగకుండా ఉండేలా తండ్రి తన శక్తితో నన్ను భద్రపరుస్తాడు అని నాకు బాగా తెలుసు. ఈనాటి ధ్యానంలో ఉపయోగించబడిన మధురమైన చిన్న వాక్యాన్ని విశ్వాసంతో స్వతంత్రించుకుంటే ఎంత బాగుంటుంది. ప్రభువా, నీ సేవకుని యెడల ఈ వాక్యాన్ని నెరవేర్చు. నా ఇంటిలో నాతో ఉండు. నేను వీధిలోకి వెళ్ళేటప్పుడు నాతో ఉండు. నేను పొలంలోకి వెళ్ళేటప్పుడు, షాపింగ్ చేసేటప్పుడు నాతో ఉండు. నా ఉద్యోగ స్థలంలో నాతో ఉండు. నా ఏకాంతంలో నాతో ఉండు. నీ ప్రజలందరితోనూ ఉండు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.